రెడీ. క్రమాలంకారం మరొక పేరుతో యథాసంఖ్యాలంకారం అంటారమ్మ దీన్ని. క్రమాలంకారం లేదా యథాసంఖ్యాలంకారం అంటాం. ముందు వరుసగా కొన్నింటిని చెప్పి తరువాత అదే సంఖ్యలో మరికొన్నింటిని చెప్పి వాటికి వరుస క్రమంలో అన్వయం చేయడాన్ని ఏమంటారు అంటే క్రమాలంకారము అంటారు. ఏమంటారు? క్రమాలంకారము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ధనమును విద్యను అన్న, ధనమును విద్యను. ఇక్కడ రెండు విషయాలు చెప్పాను మీకు. ఒకటి ధనము, మరొకటి విద్య. ఈసారి మళ్ళీ రెండు విషయాలు చెబుతున్నా. లక్ష్మి సరస్వతులిచ్చెదరు అన్న, సరస్వతులిచ్చెదరు అని. మరి ఇక్కడ చూస్తే ముందుగా రెండు విషయాలు చెప్పాను, తర్వాత ఇద్దరు దేవతలు చెప్పాను. సో ఇప్పుడు ఏంటి? ధనము ఎవరిస్తారు? లక్ష్మి. విద్య ఎవరిస్తారు? సరస్వతి. అంటే ధనము లక్ష్మీదేవి ఇస్తుంది, విద్య సరస్వతీదేవి ఇస్తుంది. సో అప్పుడు ఈ అలంకారాన్ని ఏమంటారంటే క్రమాలంకారము అంటాం. ముందు వరుసగా కొన్నింటిని చెప్పి తరువాత అదే సంఖ్యలో మరికొన్నింటిని చెప్పి ఇలా వరుస క్రమంలో అన్వయం చేయడాన్ని ఏమంటారు అంటే క్రమాలంకారము అంటాం. నెక్స్ట్ మరొకటి చూడండి ఎగ్జాంపుల్, శత్రువుని మిత్రుని విపత్తుని. ఇప్పుడు ఎన్ని విషయాలు చెప్పాను మీకు ఇక్కడ నేను? శత్రువును, మిత్రుని, విపత్తుని. ఎన్ని విషయాలు? ఒకటి, రెండు, మూడు విషయాలు. తరువాత జయింపుము, జయింపుము, రంజింపుము, తరువాత భంజింపుము అంటాను. ఏమంటాను? భంజింపుము. ఇప్పుడు చూడండి, మూడు క్రియారూపాలు చెప్పాం, ఇక్కడేమో మూడు విషయాలు చెప్పాం. ఇప్పుడు శత్రువుని ఏం చేయాలి మనం? శత్రువుని ఏం చేయాలి? ఆ జయించాలి. మిత్రుని ఏం చేయాలి? రంజింప చేయాలి. విపత్తుని ఏం చేయాలి? భంజింప చేయాలి.